ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. రోజు రోజుకి బస్ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ప్రైవేట్ ఏజెన్సీస్కి సంబంధించి కూడా ఈ బస్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈరోజు మార్నింగ్ 2:30కు కర్ణాటక దగ్గర ఓ ఇన్సిడెంట్ జరిగింది. ఈ బస్సు ప్రమాదంలో 17 మంది అక్కడికక్కడే సజీవ దహనం అయిపోయారు. ఈ సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి అయితే మనకైతే తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ఓ ప్రైవేటు బస్సు సడన్గా ఒక ఏరియా దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఆ ఏరియా ఏంటి అంటే చిత్రదుర్గ అనే ఏరియాలో అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఎదురుగా వస్తున్న ఒక లారీని ఢీ కొట్టి ఆ డీజిల్ ట్యాంక్ దగ్గరనే లారీ ఢీ కొట్టడంతో అక్కడికక్కడే మంటలు చెలరేగిపోయాయి. 2.5 గంటల సమయం అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. నిజానికి బస్సులో నుంచి బయటకు రావడానికి 1% ఛాన్స్ కూడా లేదు. ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఇవి ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి బయటకి రావడానికి 32 మందిలో ఎంతో మంది ట్రై చేసినప్పటికీ 17 మంది ఎవరైతే బ్యాక్ సీట్స్లలో ఉంటారో వాళ్ళల్లో మ్యాక్స్ ఆఫ్ the members అక్కడే చిక్కుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఎన్నో పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. మరి ఆ పేర్లకి సంబంధించి కూడా మనం మాట్లాడుకుందాం. మరి ఈ ఇన్సిడెంట్ జరగడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, అక్కడ ఆ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో NH 64, NH 44 ఆ ఏరియాకి సంబంధించిన హైవే అన్నమాట. నేను దానికి సంబంధించి మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. సో ఇది వచ్చేసి NH 48, national highway 48 దగ్గర రాత్రి 2:30 గంటల సమయానికి అక్కడ ఎదురుగా వస్తున్న ఒక లారీని ఢీకొట్టడంతో, ఆ లారీ ఢీకొట్టిన ప్లేస్ డీజిల్ ట్యాంక్ దగ్గరే ఉండడంతో అక్కడికక్కడే మరణించారు చాలా మంది. అయితే మృతుల సంఖ్య ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్తారు. అయితే అదే కాకుండా ఆ ఏరియాకి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఆ ఏరియా అంత నేషనల్ హైవే ఉంది. అదేవిధంగా ఆ టైంలో ట్రాఫిక్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఓవర్ స్పీడింగ్తో వచ్చిన డ్రైవర్, అదేవిధంగా మంచు, ఈ ఎండాకాలము నార్మల్ టైంలో అంటే ఏం కాదు, కానీ మనకి చలికాలంలో ఈ చలి తీవ్రత ఎక్కువగా ఉండడం, అదేవిధంగా మంచు కమ్ముకొని ఉండడంతో ఆ పొగ మంచులో ఎదుట ఎవరు వస్తున్నారు ఏంటి అనేది చాలా మట్టుకి డ్రైవర్స్కి కనిపించట్లేదు. ఇంకా దారుణం ఏంటి అంటే రెండు కథనాలు వస్తున్నాయి. అదేమిటి అంటే బస్సు డ్రైవర్తో పాటు ఆ డ్రైవర్ కూడా ఆ యాక్సిడెంట్లో చనిపోయారు అని ఒక వార్త బయటకు వస్తుంది. కానీ నిజానికి ఆ డ్రైవరు ఆయనతో పాటు ఇంకొక కో డ్రైవర్ కానీ ఒక కండక్టర్ కానీ ఉంటారు కదా, వాళ్ళిద్దరూ ఒకేసారి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందనమాట. వాళ్ళిద్దరూ కనీసం ఆ యాక్సిడెంట్ ఎలా అయింది ఏంటి అసలు ఏది పట్టించుకోకుండా 32 మంది ప్రాణాలను గాల్లోనే వదిలేసి నాకెందుకు అని చెప్పేసి అక్కడి నుంచి పరారైపోవడం జరిగింది. దగ్గరలో ఉన్న సిబ్బంది తొందరగా అప్రమత్తం అవ్వడంతో ఆ కొద్ది మంది కూడా బతికినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రజెంట్ దీనిపైన అటు కర్ణాటక గవర్నమెంట్, అదేవిధంగా కర్ణాటక చీఫ్ మినిస్టర్, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా మాట్లాడడం జరిగింది. అది ఏంటనేది కూడా చూద్దాం. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ కూడా మాట్లాడడం జరిగింది. Shocked by the news of the accident, Karnataka deputy CM says extend condolence to the families and those the lost lives. ఎవరెవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళకి, అదేవిధంగా ఇప్పుడు ఎవరెవరికైతే గాయాలయ్యాయో వాళ్ళందరికీ కూడా నేను సంతాపం వ్యక్తం చేస్తున్నాను అంటూ కర్ణాటకకి సంబంధించిన డిప్యూటీ సీఎం డికే శివకుమార్ చెప్పడం జరిగింది. దాని తర్వాత బీజేపీ నుంచి ఇంకొక వ్యక్తి కూడా, కర్ణాటక బీజేపీ ప్రెసిడెంట్ విజేంద్ర ఈయన కూడా ఒక మాట చెప్పడం జరిగింది. I pray to God grants eternal peace to those who have lost their lives in the horrific tragedy and that the injury recovery fully as soon as possible. My deepest condolence. అక్కడ ఉన్న వాళ్ళకి సంబంధించి ఎవరికైతే గాయాలయ్యాయో వారు తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి నేను సంతాపం వ్యక్తం చేస్తున్నానంటూ బీజేపీకి సంబంధించిన ప్రెసిడెంట్ కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా దాని గురించి అయితే ట్వీట్ చేశారు. Deeply saddened by the loss of the lives due to the mishap in the Chitradurga district of Karnataka. Condolence to those who have lost their loved ones. May those injured recover at the earliest. An ex gratia of 2 lakhs from PNRF would be given to the next of kin to each. అయితే అక్కడ దానికి సంబంధించి ఎవరెవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ ఫ్యామిలీస్కి ప్రధానమంత్రి ఫండ్స్ నుంచి అయితే పిఎం ప్రైమ్ మినిస్టర్ ఫండ్స్ నుంచి 2 లక్షలు ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. అదేవిధంగా ఎవరెవరికైతే గాయాలయ్యాయో వాళ్ళకి 50,000 ఇస్తామన్నట్టుగా ప్రకటించడం జరిగింది. ఇలాంటి ఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నప్పటికీ కూడా గవర్నమెంట్లు మనీ ఇవ్వడానికి రెడీ ఉన్నాయి, కానీ ప్రైవేట్ ఏజెన్సీస్ దగ్గర ఎక్కడ తప్పు ఉంది ఏంటి అని చెప్పేసి ఎందుకు పట్టించుకోవట్లేదు అని చాలా మంది అయితే దీని గురించి వాపోతున్నారు. మరి ఈ ఏదైతే ఇన్సిడెంట్ అయిందో దీన్ని చూసుకుంటే ఆ బస్సు మొత్తం దగ్ధమైంది. మీరు ఒక్కసారి విజువల్స్ చూడండి, ఆ విజువల్స్లో మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది ఎంత దారుణంగా అక్కడ విజువల్స్ మనం చూస్తుంటే బస్సు మొత్తానికి దగ్ధమైపోయింది. అక్కడ కర్నూలులో ఆ బస్సు కింద ఒక బైక్ వచ్చి దానివల్ల అయింది. అండ్ ఇక్కడ ఎట్లా అంటే డీజిల్ ట్యాంక్ దగ్గరే దాన్ని వచ్చే లారీ గుద్దడంతో ఇలా అయిందని చెప్పేసి తెలుస్తుంది. మరి ఈ సంఖ్య 17 అని ఇప్పటికీ తెలుస్తుంది, కానీ ఈ సంఖ్య 20కి పైగా కూడా ఉండొచ్చు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే బస్సు వెనకాల ఎవరెవరైతే ఉన్నారో బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళలో చాలా మందికి వాళ్ళకి కనీసం ఇది అయింది అనేది కూడా చాలా మందికి తెలియకుండేనంట.
అంత దారుణమైన పరిస్థితి. యాక్చువల్లీ ఇదంతా కూడా ప్రైవేట్ ఏజెన్సీస్ అనే కాకుండా ఇది మంత్ ఎండ్ అవ్వడంతో, ఇంకోటి క్రిస్మస్ సందర్భంగా ఈరోజు మార్నింగ్ ఇలా అవ్వడంతో చాలామంది పండుగ వాతావరణంలో కూడా శోకాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఎవరెవరైతే ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లల్ని కానివ్వండి లేదా వాళ్ళ పేరెంట్స్ని కానీ కోల్పోయిన వాళ్ళు ఉన్నారో చాలామంది అక్కడ నుంచి గోకర్ణ వెళ్ళి, అదేవిధంగా చాలామంది ఇప్పుడు బీచెస్కి వెళ్ళాలి, ఇయర్ ఎండ్ కదా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి చాలామంది ట్రిప్స్ అన్ని ప్లాన్ చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో కర్ణాటక, బెంగళూరు చాలామంది వెళ్ళాలనుకుంటారు, ఎందుకంటే హిస్టారిక్ ప్లేసెస్. అదేవిధంగా మనకి ఇంకొంచెం ముందుకు వెళ్తే టెంపుల్స్, బీచెస్, చాలా మటుకు పబ్స్, కల్చర్ అనేది అక్కడ చాలా బాగుంటుంది. అండ్ న్యూ ఇయర్ కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకోవాలని చాలా మంది అనుకుని ఉంటారు. వాళ్ళందరి ఆశలు ఈ ప్రైవేట్ ఏజెన్సీస్ అడియాశలు చేస్తున్నాయి. మరి ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే గవర్నమెంట్ ఎలాంటి స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలి, అసలు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే ఇవన్నీ కూడా ఆగుతాయని చెప్పేసి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే మ్యాక్స్ ఆఫ్ the time ఈ ఏజెన్సీస్ వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి బస్సులు తీసుకొస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి బస్సెస్కి అనుమతులు ఉన్నాయి, అసలు అవి పాత బస్సులా కొత్త బస్సులా ఏంటి, మరి దానికి సర్వీసింగులు అవుతున్నాయా, ఈ డ్రైవర్లకు ఏమైనా లైసెన్సులు ఉన్నాయా, ఆ లైసెన్సులు ఎప్పటి నుంచి ఉన్నాయి, అది పాతదా కొత్తదా, ఏదైనా రోడ్ల మీదకి పంపిస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ వాళ్ళని పంపిస్తున్నారా లేదా, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకుంటే ఈ యాక్సిడెంట్స్ అనేటివి తక్కువ అవుతాయి. కానీ ఈ 2025 మాత్రం ఎవ్వరూ ఎప్పటికీ మర్చిపోలేరు. రోజుకి అట్లీస్ట్ ఒక్కటన్నా ఏదో ఒక నేరం కానీ ఘోరం కానీ వింటూ ఉన్నాం. గత ఎన్నో సంవత్సరాలలో జరగని ఘోరాలు నేరాలు ఈ ఒక్క సంవత్సరంలోనే జరిగాయి. Mainly bus accidents. అసలు బస్ యాక్సిడెంట్స్ ఇన్ని ఒక దగ్గర జరుగుతాయి ఒక సంవత్సరంలో అని చెప్పేసి ఎవ్వరూ ఊహించి ఉండరు. ఇన్ని యాక్సిడెంట్స్ అవ్వడంతో ప్రతి ఒక్కరూ కూడా ఇయర్ ఎండ్ అయ్యేలోపు కనీసం బ్రతుకుంటామా అన్న డౌట్తో ఉన్నారు. ఇంకా 5-6 రోజులలో ఇయర్ ఎండ్ అయిపోతుంది, కానీ ఇప్పటికీ కూడా అందరూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఉన్నారు. మరి ఈ కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి ఫ్యామిలీస్కి అయితే మనీ ఇవ్వడానికి ప్రధానమంత్రి, అదేవిధంగా దానికి సంబంధించి మళ్ళీ అక్కడ కర్ణాటక గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటున్నామని కూడా చెప్తున్నారు. సో చూద్దాం మరి ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారు ఏంటి అనేది. మరి ఈ ప్రైవేట్ ఏజెన్సీస్ని ఏం చేయాలి అనేది ఖచ్చితంగా మీరు కూడా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.